హలో అండి, నమస్తే. Welcome back to Devi Collections. ఈ సంక్రాంతికి న్యూ స్టాక్ వచ్చేసిందండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి శారీస్. క్యాట్లాగ్స్ చూడండి, అదిరిపోతున్నాయి కదా, చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. ఈ సంక్రాంతికి న్యూ కలెక్షన్స్ వచ్చేసింది మన దేవి కలెక్షన్స్లోకి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఒక్కొక్కసారి ఇప్పతీసి చూపించట్లేదండి, నేనైతే ఓపెన్ చేసి చూపించట్లేదు, మీకు స్టాక్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. స్టాక్ అయితే ఫుల్గా వచ్చేస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి ఫ్యాన్సీలో ఉన్నాయి, బ్రాసోలో ఉన్నాయి, మనకి పోచంపల్లి పట్టు బోర్డర్లో ఉన్నాయి. చాలా మోడల్స్ వచ్చాయండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి శారీస్ కలెక్షన్స్ అయితే. దేవి గారు ఈ మధ్య అప్డేట్స్ అయితే ఇవ్వట్లేదండి అంటున్నారు. అంతా పండగ సీజన్ కాబట్టి కొంచెం బిజీగా ఉన్నానండి. మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేసింది మన షాప్లోకి అయితే. ఇంకా ఆలస్యం చేయకుండా తొందరగా వచ్చేసేయండి. మీరు షాప్కి వస్తే చాలా కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి. క్యాట్లాగ్స్ చూపిస్తున్నాను. సూపర్గా ఉంది కదండి. ఈసారి అయితే కలెక్షన్స్ అయితే అదిరిపోతుందండి. నేను కాస్ట్ అయితే మెన్షన్ చేయట్లేదండి. ఒక్కసారి షాప్కి రండి. ఈ సంక్రాంతికి అయితే కలెక్షన్స్ అయితే న్యూ కలెక్షన్స్తో మన షాప్ అంతా కళకళలాడిపోతుంది. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే, ఫుల్గా వచ్చేసింది. మనకి బటర్ఫ్లై డిజైన్స్లో అయితే వచ్చేయండి. ఫుల్ సీల్ కట్ట, చాలా కలర్స్ ఉన్నాయి. 8 శారీస్ వరకు ఉన్నాయి చూడండి. అన్ని ఆల్ కలర్స్ అయితే ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుందండి, మంచి షైనింగ్ కూడా ఉంది, మనకు కనిపిస్తుంది చూడండి, మంచి షైనింగ్ ఉంది. మనకి ఆఫ్ వైట్ మీద ఇలా కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి. బార్డర్స్ లైన్స్ మారుతాయి. శారీ అంతా ఆఫ్ వైట్లో ఉంటుంది. ఇవైతే ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఉదయమే వచ్చిందండి స్టాక్ అయితే. మీకు వీడియో అయితే ఈరోజు వచ్చేస్తుంది.
ఈ డిజైన్ కూడా చూడండి, ఫుల్ బండెల్. ఇది కూడా 8 శారీస్ బండెల్ అండి. మనకి నెమలి పింఛం వస్తుంది, శారీలో నెమలి పింఛం వస్తుంది. కలర్స్ అయితే red colour and green colour, ఇది మెంతి కలర్ అండి, మెంతి గ్రీను, మంచి blue colour, violet, orange, Rani pink, Rama colour, ఇది వచ్చేసి మెంతుల కలర్, తేనె కలర్ అని కూడా అనొచ్చు. మనకి బార్డర్ అయితే రెడ్ కలర్ కాంబినేషన్లో ఉందండి. అన్నీ ఓపెన్ చేసి చూపించలేము కదా, లెంత్ అయిపోతుంది వీడియో అయితే. ఒకసారి షాప్కి అయితే రండి, మీకు నచ్చిన మోడల్స్ అయితే అన్నీ వచ్చేసాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇది చూడండి, ఇది కూడా క్యాట్లాగ్ ఇలా ఉంటుందండి. శారీ అయితే ఆల్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మంచి కలెక్షన్స్ వచ్చేసింది ఈసారి ఈ సంక్రాంతికి అయితే. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మీరు షాప్కి వస్తే అన్నీ చూడొచ్చు. మనకి ఈ క్యాట్లాగ్లో కలర్స్ చూపిస్తాను. మనకి ఈ మోడల్లో అయితే చూడండి, మనకి పోచంపల్లిలో వస్తుంది, మనకి జరీ బోర్డర్ వస్తుందండి. చాలా సాఫ్ట్గా ఫ్యాన్సీలో ఉన్నాయి శారీస్ అయితే. క్లాత్ కూడా చాలా బాగుంది. కలర్స్ అయితే చూడండి. ఫస్ట్ వచ్చి మనకి లైట్ ఆరెంజ్ కలర్ అండి, బ్లూ అండ్ రాణి పింక్, మంచి green colour and red saris, navy blue, light green, parrot green అండి, మంచి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇదైతే గోల్డ్ కలర్. నెక్స్ట్ వచ్చేపాటికి మనకి కుంకుమ కలర్ అండి, కుంకుమ రెడ్ వస్తుంది. అది మెరూన్ రెడ్ ఉంది ఇందాక చూసింది, ఇది కుంకుమ రెడ్ వస్తుంది. కలెక్షన్స్ అయితే బాగున్నాయి కదా, అద్దరిపోయినాయి అసలు. ఇంకా లేట్ చేయకుండా వచ్చేయండి షాప్కి. కలెక్షన్స్ అయితే సూపర్గా సూపర్గా ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి ఈసారి కలెక్షన్స్ అయితే అదిరిపోయినాయి. ఇదిగోండి ఫుల్గా వచ్చేసింది చూడండి, మొత్తం సీల్స్ ఫుల్గా వచ్చింది స్టాక్ అయితే. ఈ సంక్రాంతికి న్యూ స్టాక్ వచ్చేసింది. ఇంకా లేట్ చేయకుండా వచ్చేయండి. అప్డేట్స్ ఇవ్వట్లేదు అక్క అని అడుగుతున్నారు, ఈ వీడియోలు చేయడం లేదు, ఈ మధ్య కొత్త కొత్త అప్డేట్స్ ఏమి ఇవ్వడం లేదు అంటున్నారు కదా. ఈరోజు మీకు మంచి అప్డేట్స్ అండి.
అంతే కదండి, లైనింగ్ తాన్లండి. కొత్త స్టాక్ కూడా వచ్చేస్తుంది చూడండి. ఆల్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు కొత్త స్టాక్ కూడా వచ్చేసింది. మన దగ్గర ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటాయండి, ఆల్ కలర్స్ ఉంటాయి. ఏవి మిస్ అయినా కూడా నేను వెంటనే తెప్పిస్తాను. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి మన దగ్గర వచ్చేపాటికి. మన కస్టమర్స్కి అయితే ఈ విషయం నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. క్లాత్ బాగుంటుంది మీ దగ్గర అని మన కస్టమర్సే చెప్తూ ఉంటారు. ఓకేనండి, మా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో అయితే నాతో షేర్ చేసుకోండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి మా వీడియో నచ్చితే. ఓకేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.